హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ 24/7 News channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
గూడూరు పట్టణంలోని బస్టాండు ఆవరణలో సోమవారం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు చిత్రపటానికి భారత తాపీ మేస్త్రి సంఘం నాయకులు, టీడీపీ నాయకులు, నేతలు, అభిమానులు, కార్యకర్తలు పాలాభిషేకం చేసి తమ కృతజ్ఞతలను తెలిపారు. నేటి నుండి రాష్ట్రంలో ఉచిత ఇసుకను ఏపీ సీఎం అమలు చేయడంతో వీరంతా కృతజ్ఞతలు తెలుపుతూ పాలాభిషేకం నిర్వహించే కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమాన్ని జిల్లా నాయకులు విష్ణువర్ధన్ రెడ్డి ఆదేశాల మేరకు తాపీ మేస్త్రి సంఘం పెద్దలు కుమార్, సంఘం ప్రెసిడెంట్ పైగేరి మధువర్ధన్ రాజు, సంఘం సభ్యుల ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ వైస్ చైర్మన్ కురుకుంద రామాంజనేయులు, పట్టణాధ్యక్షులు గేంద్రగోపాల్ నాయుడు, కౌన్సిలర్లు బుడంగిలి శేషావళి, నాయకులు పాల్గొన్నారు. ముఖ్య అతిథులు సంఘం సభ్యులు చేతుల మీదుగా సీఎం చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా గెలిచిన వెంటనే నెరవేరుస్తూ రాష్ట్ర అభివృద్ధికై కృషి చేస్తున్నారని తెలిపారు. వైసీపీ పార్టీ దోపిడీ నుండి రాష్ట్రాన్ని కాపాడి అభివృద్ధి వైపు నడిపించే సత్తా కేవలం చంద్రబాబు నాయుడికే ఉందని వారు ఈ సందర్భంగా కొనియాడారు. ఈ కార్యక్రమంలో సంఘం ఉపాధ్యక్షులు రమేష్, సభ్యులు ఇస్మాయిల్, శ్రీనివాసులు, లాలు, బాషా, వెంకట్రాముడు, వడ్డే లక్ష్మణ, నాగరాజు, అద్దు, నాయకులు విజయ్ కుమార్, తెలుగు శ్రీను, పౌలు, చాంద్ బాషా, మాలగిడ్డయ్య, ఇబ్రహీం మరియు తాపీ యూనియన్ సంఘం సభ్యులు ఈడిగ భాస్కర్, సులేమాన్, చికెన్ మహీద్, నాగేశ్వర్ రెడ్డి, దానమయ్య, బాబు, సింగాని మద్దిలేటి, గిడ్డయ్య, అయ్యన్న నాయుడు, శ్రీను మరియు టీడీపీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎందుకంటే నిరంతరం ఆయన వయసు అయినా కూడా 72 సంవత్సరాల్లో కూడా పాపం ఆయన ఒక కొడుకు పైన బాధతో మరి ఒక అసలు ఒక అర్ధగంట కూడా రెస్ట్ లేకుండా మరి నిరంతరం కృషి చేసి ఈ రోజు మన కోడుమూరు మరి గడ్డలో మరి జెండగా పాతడం అంటే కూడా ఆషామాష కాదు. ఎంతమందో మరి రెడ్లు అనాథోకాలని కూడా ఆయనను
ఇంకా చిన్న మధ్య తరగతి వాళ్ళు ఏదైనా చిన్న రూమ్ కట్టుకోవాలనుకున్నా కూడా ఉచిత ఇసుక విధానం.
ఈ కార్యక్రమం ముఖ్య ముఖ్య ఉద్దేశం మన నారా చంద్రబాబు నాయుడు గారు మన ఎలక్షన్ సందర్భంగా మాకు ఇచ్చిన హామీ ఉచిత ఉసుక, ఇచ్చిన హామీలలో ఉచిత ఉసుక ఒకటి. ప్రజలకి, మా తాపీ మేస్త్రీలకి ఎంతో ఉపయోగకరమైన ఇసుక ఉచితంగా ఇస్తున్న రోజు ఈ రోజు జూలై 8. ఆ సందర్భంగా ఆయనకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ రోజు ఆయనకి పాలాభిషేకం చేయడం జరిగినది.